శ్రీమాత్రే నమః. ఈరోజు మనం జాతకంలో కన్యారాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు, ముఖ్యంగా హస్తా నక్షత్రం వాళ్ళు, లేదంటే ఎవరైనా కేతు మహర్దశ జరిగేవాళ్ళు, ఇలాంటి ప్రధానమైనటువంటి రాసులు నక్షత్ర వాళ్ళకే కాక ఎవరికైతే గణపతి అంటే ఇష్టం ఉన్నదో వారు ఏదైనా బాధపడుతుంటే ఆ బాధ నుంచి ఎలా బయటపడాలి అనే విషయం గురించి మాట్లాడదాం మనం. ఉపాసనల్లో అత్యున్నతమైనటువంటి భక్తుణ్ణి త్వరగా అనుగ్రహించే దేవతగా మనకి గణపతి కనిపిస్తున్నాడు. కలో చండీ వినాయక, వినాయకుడు అంటే కలియుగంలో ప్రత్యక్షమైన దేవుడు. అలాంటి స్వామివారిని ఉపాసిస్తే తీరని కోరికలంటూ ఉండవు. కానీ మనం టీవీలో చూస్తుంటాం, ఆ తమలపాకు మీద తీసుకెళ్ళి ఆ గంధం పోయండి, శివుణ్ణి ఎత్తున పెట్టండి, అవి చేయండి, ఇవి చేయండి, దీపాలు అక్కడ పెట్టండి, ఇలా చేయండి. కొంతమంది ఏమంటారంటే పేపర్ మీద మీ కోరిక రాసి గాల్లో ఊదండి అంటారు. కొంతమంది ఏమో ధూప్ స్టిక్లు పెట్టి దాంట్లో ఆవు నెయ్యి వేయండి, యాలకులు వేయండి, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ చెప్తే దరిద్రం పోతుంది, మీ కష్టాలు పోతాయి, మీ డబ్బు నిలబడుతుంది అంటారు. కానీ శాస్త్రంలో ఎప్పుడు అలా చెప్పలేదు. దయచేసి నా బాధ ఏంటంటే, నేను వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే మీ అందరికీ నిజమైన కష్టాన్ని తొలగించే మార్గం తెలుసుకోవాలి అందరూ. అప్పుడే మన ధర్మం మీద, మన దేవతల మీద మనకి దృఢమైన భక్తి ఉంటుంది. వేదాంతము, వైరాగ్యము, జ్ఞానము ఆ విషయాలు పక్కన పెడితే మనిషికి కష్టం పోవాలి, దానికి ఏం చేయాలి, అది ఏ జన్మ పాపమో ఏ గ్రహం దోషమో మనకు కష్టం వచ్చింది, ఆ గ్రహము దోషము ఆ ఏ జన్మ పాపము అని చెప్పి మనము ఆ కష్టాన్ని అనుభవిస్తూనే ఉండాల్సిన అవసరం లేదు. అలా కష్టాలన్నీ అనుభవిస్తూ కర్మను అనుభవిస్తూ ఉండడానికి పూజలు, పునస్కారాలు, గుళ్ళు, వేదాలు, శాస్త్రాలు ఇవన్నీ దేనికి చెప్పారు మన మహర్షులు? కష్టం నుంచి నువ్వు బయటపడడానికి మార్గాలు ఇవన్నీ. కానీ అవి ఎందుకు పనిచేయటం లేదు అంటే తస్మాత్ శాస్త్ర ప్రమాణం. శాస్త్ర ప్రమాణంతోనే నువ్వు ఏ పూజైనా, ఏ యజ్ఞమైనా, ఏ సాధనైనా, ఏ తపస్సైనా చేయాలి. శాస్త్ర విరుద్ధంగా చేసినవి ఏవీ పనిచేయవు. అవి పనిచేయకపోవడం వల్ల చెప్పిన వాడికి ఎంత నష్టం ఉంటుందో లేదో తెలియదు. కానీ ఇది నమ్మి ఆచరించినటువంటి భక్తుడు ఈ భగవంతుడి మీద, ఈ ధర్మం మీద భక్తిని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోతున్నారు. అలా పోకూడదని చెప్పి శాస్త్రంలో ఎంత గొప్ప విషయాలు ఉన్నాయో అవన్నీ తీసి మనందరి కష్టాలు పోగొట్టుకోవడానికి శాస్త్రం ద్వారా చెప్పిన మహర్షులు చెప్పినటువంటి మార్గాన్ని మీ అందరికీ తెలపడమే నా ప్రయత్నం. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూస్తే కానీ మీకు అర్థం కాదు. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఆ గణపతి వైభవాన్ని పంపించండి. ఈరోజు మనం చూస్తున్నాము, గణపతికి తర్పణం చేశాం.
చతురావృతి తర్పణం అంటారు దీన్ని. అంటే నాలుగు వందల నలభై నాలుగు సార్లు స్వామివారి మూల మంత్రాన్ని అనులోమ విలోమంగా బీజాక్షరాలు సంపుటితంగా గణపతి నామం చెప్పిన మంత్రం చెప్తూ నీళ్లు చేతిలో వేసుకొని తర్పణం చేశాం. ఇక్కడ ఈ తర్పణ ప్రియ గణపతి అని శాస్త్రవచనం ఉన్నది. అంటే సూర్యుడు నమస్కార ప్రియుడు, అదేవిధంగా విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, సూర్యుడు శివుడు వచ్చి అభిషేక ప్రియుడు, శివుడేమో అభిషేక ప్రియుడు, అమ్మవారు స్తోత్రప్రియం. అమ్మవారిని స్తుతిస్తే సంతోషిస్తుంది, సూర్యుణ్ణి నమస్కరిస్తే సంతోషిస్తాడు, శివుడికి అభిషేకం చేస్తే సంతోషిస్తాడు, విష్ణుమూర్తి అందంగా అలంకరిస్తే సంతోషిస్తారు. ఇలా ఈ విధంగా ఒక్కొక్క దేవతను చేరుకోవడానికి ఒక్కొక్క మార్గాలు ఉన్నాయి. అదేవిధంగా శాస్త్రంలో గణపతి తర్పణ ప్రియుడు అని స్పష్టంగా చెప్పింది. ఈ విషయాలు మనకు బయట ఎవరూ చెప్పరు. ఎందుకంటే ఈ విషయం తెలిసిన గొప్ప గొప్ప సాధకులందరూ కూడా వారి క్షేమం కోసం ఈ గణపతి తర్పణం చేసి గణపతి అనుగ్రహాన్ని పొంది గొప్ప కవిత్వము, పాండిత్యము, ధనము, స్థిరము, ప్రజ్ఞ, మేధ ఇవన్నీ కూడా సంపాదించుకుంటున్నారు. కానీ సామాన్య మానవుడికి ఇలాంటి తర్పణాల గురించి తెలియలేదే. వాడు వాడి కష్టం తొలగించుకోవడానికి ఏ వీడియోలు చూస్తున్నాడో, ఎవరి కాళ్ళు పట్టుకుంటున్నాడో, ఏ గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు, ఏ క్షేత్రాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ మన చేతిలోనే మహర్షులు గొప్ప శాస్త్రాన్ని పెట్టారు. ఈరోజు తర్పణం గురించి తెలుసుకుందాం. ఈ తర్పణాన్ని ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే ఓం గం గణపతయే నమః ఈ నామము శివుడికి పంచాక్షరిలాగా, నారాయణుడికి అష్టాక్షరిలాగా ఈ యొక్క నామము గణపతికి అంత ప్రసిద్ధి. గణపతి అథర్వణ శీర్షంలోనే ప్రతిపాదించబడ్డ మంత్రం ఇది. సర్వులు ఉపాసన చేయొచ్చు. ఓం గం గణపతయే నమః అని ఈ నామంతో ప్రతిరోజు ఉదయాన్నే తెల్లవారుజామున సూర్యోదయంతో పాటు నిద్ర లేచి, వీలైతే సూర్యోదయానికి ముందలే నిద్ర లేచి స్నానం చేసి మంచి వస్త్రములు కట్టుకొని గణపతి రూపాన్ని కానీ లేదంటే గణపతి యంత్రాన్ని కానీ తెచ్చుకొని, ఆ గణపతి చిన్న రూపమైనా సరే పర్వాలేదు అది పెట్టుకొని, లేదు గణపతి రూపం లేదు విగ్రహాలు లేవు అనుకుంటే గణపతి ఫోటోని పెట్టుకొని దాని ముందర ఒక ఖాళీ ప్లేట్ పెట్టుకొని దాని మీద ఒక కాయిన్ పెట్టుకొని ఓం గం గణపతయే నమః అని నాలుగు వందల నలభై నాలుగు సార్లు ఆవు పాలతో కానీ చెరుకు నీళ్లతో కానీ లేకపోతే గంధం కలిపిన మంచినీళ్లతో కానీ ఈ నాలుగు వందల నలభై నాలుగు సార్లు గణపతిని ఉద్దేశించి తర్పణం చేయండి. ఇలా ఎంత పెద్ద కోరికనైనా మీరు మనస్సును పెట్టుకొని గణపతి అది తీర్చగలడు అని మీరు నమ్మి నలభై ఒక్క రోజులు కానీ మీరు నిర్విఘ్నంగా ఈ గణపతి చతురావృతి తర్పణం చేశారంటే మీకు ఖచ్చితమైన ఫలితాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఫలితాలు మీకు దక్కకుండా ఉంటాయి. ఇది పనిచేయదేమో, గణపతి అనుగ్రహించడేమో అనే భయాలన్నీ పెట్టుకోకుండా పూర్తి విశ్వాసంతో మీరు ఈ చతురావృత్తి తర్పణాన్ని చేయండి, ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. లేదు మేము చేయలేకపోతున్నాం, మాకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో గణపతిని ఉపాసన చేసేవాళ్ళు, శ్రీ విద్య ఉపాసన ఉన్నవాళ్ళు వేలాది మంది ఉన్నారు మనకి బ్రాహ్మణులు. వాళ్ళని ఎవరినైనా ఆశ్రయించి, స్వామి మా మాకు ఇలా కేతు మహర్దశ జరుగుతుంది, లేదా మాకు ఈ రాశిలో ఈ శని లేదంటే ఈ చెడ్డగ్రహం ప్రవేశించింది, తద్వారా మేము ఈ కష్టాన్ని అనుభవిస్తున్నాం, దీన్ని పోగొట్టుకోవడానికి మాకు గణపతి చతురావృత్తి తర్పణాన్ని చేసి ఇవ్వండి అని చెప్పి బ్రాహ్మణోత్తమాన్ని మీరు ఆశ్రయించి కనీసం వరుసగా పదకొండు రోజులైనా సరే గణ గణపతి చతురావృత్తి తర్పణాన్ని చేయించుకొని, మీరు చేయలేని పక్షంలో వారి చేత చేయించుకొని గణపతి యొక్క ఆవరణ అర్చన, గణపతి యొక్క సహస్రనామార్చన చేసి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనసారా వేడుకోండి. ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ కష్టం ఎంతటిదైనా, మీ కోరిక ఎంతటిదైనా స్వామివారు ధర్మబద్ధమైన కోరికని ఖచ్చితంగా నెరవేరుస్తారు. నేనే నా అనుభవంలో, నా జీవితంలో ఎన్నోసార్లు సాధన రహస్యం బయటికి చెప్పకూడదంటారు, కానీ ప్రతినిత్యం నేను గణపతినే ఉపాసిస్తాను, గణపతిని ఆరాధిస్తాను, గణపతినే నమ్ముకుంటాను. ఏ పనైనా ఎంత కార్యమైనా ఆయన నాకు విజయాన్నే ప్రసాదిస్తాడు, ఎక్కడా ఓటమిని నాకు చూపించలేదు. కాబట్టి నేను ఉపాసించే నా నా ప్రియమైన దేవతని మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. మీరందరూ కూడా ఆయన్ని నమ్ముకొని ఆయన్ని ఆశ్రయించండి. మీకు విద్య కావాలన్నా, ధనం కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, లేదు బ్రహ్మజ్ఞానం కావాలన్నా, అమ్మవారి అమ్మవారి విద్యను ఉపాసించాలన్నా, సాధన చేయాలన్నా, ఏది చేయాలన్నా గణపతి మన వెంట ఉండాలి. మీ జీవితంలో ఒక్క నలభై ఒక్క రోజులైనా గణపతి తర్పణాన్ని చేయండి. ప్రతిరోజు గణపతి పంచరత్నావళి పారాయణం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆశీర్వదించాలని కోరుతూ స్వామివారి యొక్క పూజను దర్శించినందుకు, ఈ వీడియో పూర్తి దాకా చూసినందుకు నమస్కారం. తర్వాత వచ్చే వీడియోలో నేను ఇక్కడ పెట్టినటువంటి గణపతి మూడు రూపాలు ఉన్నాయి. ఆ మూడు రూపాలు చరిత్ర ఎక్కడుంది, ఆ రూపాల అర్థం ఏంటి, ఉచ్చిష్ట గణపతి ఉపాసన ఏంది, దాని మీద కూడా ఎన్నో అపోహలు ఉన్నాయి. వాటిని తొలగిస్తూ ఉచ్చిష్ట గణపతి యొక్క చరిత్రని, ఆయన యొక్క ఉపాసనా శక్తిని, ఆయన్ని ఉపాసన చేసిన వారి భక్తుల యొక్క చరిత్రని మీ అందరికీ చెప్పనున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి తర్వాత వీడియో కోసం వేచి ఉండగలరని కోరుతున్నా. శ్రీమాత్రే నమః.